ఫోన్ నెంబర్లు ఎందుకు ఇవ్వటం లేదు మాకు.
మా క్యాలెండర్ మీద కూడా ఉందండి.
మాకు సమాధానం చెప్పాలి.
మా క్యాలెండర్ ఇస్తాడు కదా.
ఆపారు మొత్తం
ఆయన అప్పుడు గుమ్మస్తగానే చేసిరంట మొత్తం. ఆయన ఈయన వెనక్కి.
సంవత్సరాల నుంచి. మాకు ప్రభుత్వం న్యాయం చేయాలి. మాకు ప్రభుత్వం న్యాయం చేయాలి. మాకు అన్యాయం జరిగింది. మాకు అన్యాయం చేశారు. మాకు న్యాయం చేయాలి. మాకు న్యాయం జరగాలి. మాకు ప్రభుత్వం న్యాయం చేయాలి. ఈ సొసైటీలు మాకు న్యాయం చేయాలి. కాదు, 25 సంవత్సరాల నుంచి మేము రూపాయి రూపాయి కూడా పెట్టుకున్నాము. తిని తినక కోటా బియ్యాలు తిని
న్యాయం చేయాలి, అందరు న్యాయం చేయాలి మాకు.
ప్రభుత్వం ఇచ్చిన కోటా బియ్యం తిని మేము డబ్బు దాచుకున్నారు రేపు రోజు కోసం.
ప్రభుత్వం మాకు
తమ్ముడు, నువ్వు మొత్తం షీట్ మొత్తం తీసుకో, అమ్మాయి లేదు కొట్టు తీసుకోవటం కాదు, మొత్తం షీట్ తీసుకో, వాళ్ళ పరిస్థితి ఏంటో చెప్తారు.
బజార్ చేశారు. ఇంట్లో ఒక మేనల్లు బాకీలైనా ఇచ్చుకోలేదు. ఒక మేనకోళ్ళు వచ్చి అడిగినా మేము ఇచ్చుకోలేదు. మేము ఎందుకు ఈ గొడవలు అని మేము ఏడు పెట్టుకున్నాము, గుట్టుగా పెట్టుకున్నాము. మా బతుకులు బజార్కి అయిపోయి కానీ 100 రూపాయలు లేదు.
పిల్లడు ఏమైపోయాడు?
బ్యాంకులో వేసామండి.
బ్యాంకీకి సొసైటీ వడ్డీ ఇస్తామని ఇంటికి వచ్చారండి.
వడ్డీ ఇస్తానని మమ్మల్ని మోసం చేశాడయ్యా. నా పిల్లడు జాగిరి చేసి
మమ్మల్ని 30 లక్షలు అండి.
అతని పేరేం పేరమ్మా?
సంపాదించాడయ్యా.
రమేష్ అండి.
అడుగుతుంటే ఏమంటున్నాడు?
కంటికి కారాలండి.
అసలు కంటికి కానరాలేదండి.
కంటి కానాలేదయ్యా అసలు అయ్యా.
మొన్న ఫోన్ ఎత్తాడండి.
ఫోన్ ఎత్తాడయ్యా, ఇదిగో వస్తానన్నాడయ్యా, అంతలేడు వెళ్ళాడయ్యా.
ఫోన్ ఎత్తి ఇదిగో వస్తానని చెప్పాడంటండి. 2 రోజులు ఉండాక రాలేదండి.
ఇప్పుడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారా మీరు?
వెళ్తే తీసుకోమన్నారంటండి.
పోలీసు వాళ్ళు
ఏమంటున్నారు పోలీసు వారు?
ఇప్పుడు వద్దన్నాడంటండి.
తీసుకురన్నారంటయ్యా.
వద్దన్నారండి, తీసుకోము కేసు అని చెప్పారండి.
కేసు పెడితే వాడు.
జాగిరి చేసి సంపాదించాడయ్యా. నా కొడుకు జాగిరి చేసి సంపాదించిన అయ్యా.
మా పిల్లలు నోటికాడే తీసాడండి దొంగ నా కొడుకు.
వేరే ఆలోచనలో మాట్లాడుతున్నా అంటే మీరు పోయి 12 గంటల లోపల పెట్టాలి. అది కలెక్టర్ గారికి నివేదిక ఒకటి ఇవ్వాలి.
అదే మేడం గారు కూడా త్వరగా
వెళ్ళారు కరెక్టేనండి. మాకు ఇచ్చిపోతే పోయేదిగా, మేము పెట్టేవాళ్ళంగా. వాళ్ళు ఏ రకంగా పెట్టుకుంటారో మాకు తెలియదుగా.
మేము చేసే మేము చేస్తాంగా.
ఇప్పుడు ఆమె వాళ్ళ బ్యాంక్, మీ స్వామి నువ్వు కూడా దాంట్లో వాళ్ళవే, మీ బ్యాంకు సంబంధించిన లెక్కలో మీరు పెట్టుకుంటారు వాస్తవంగా. రెండోది ఏంటంటే మాకిస్తే మా లెక్కలో, మా జనాన్ని లెక్కలో మాట్లాడుకుంటాం. అది మేము అనేది. అందుకే ఫోన్ చేస్తే నేను సాయంత్రం ఇస్తానంటే ఎట్లా కుదిరిద్ది? అది కరెక్టేనా స్వామి?
అదే నాకు కరెక్ట్గా.
కరెక్టేనా? అది కరెక్ట్ కాదుగా.
మరి అడగండి అన్న, ఫోన్ చేయండి అన్న, ఇప్పుడు మాకు అది కావాలి కదా.
ఇంకా 12 గంటల లోపల మేము పెట్టాలనుకున్నాం.
మరి ఏమని రాశారో మాకు
మేము ఏం చేసినా సరే మాకు జిరాక్స్ వాళ్ళు ఇచ్చినట్టయితే బాగుండేది. ఈ పూట అయినా సరే కాక మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ అక్కడ కలెక్టర్ గారికి నివేదిక ఇచ్చింది ఇవ్వాలి.
సరే సరే, ఎన్ని గంటలకి?
అది లేకపోతే ప్రెసిడెంట్ రావాలా?
అది ప్రెసిడెంట్ గారికి ఇస్తున్నారు మేడము. మీకు వాళ్ళకి ఇచ్చాక నేను మీకు ఎవరిదైనా ఫోన్ నెంబర్ ఇవ్వండి, నేను వాళ్ళకి కాల్ చేసి మీకు చెప్తాను.
మా నెంబర్ తీసుకో
ఎంత టైం పట్టిందండి మేడం గారు వచ్చాక?
మార్నింగ్ 7
ఏందండి అసలు ఇంత ఫ్రాడ్ జరిగితే మీరు మేనేజర్లు మార్చి ట్రాన్స్ఫర్లు చేసి కొత్త మేనేజర్లు పెట్టి 15 రోజులు అయింది మేము వచ్చి మాకేం తెలియదు అని అన్ని ఇది ఎంత బ్యాంక్ వాళ్ళందరికీ పాత్ర ఉంది ఇది.
తమ్ముడు, కావాలని చేశారు వాళ్ళు. మీకు అర్థమైంది అందరికీ?
సీఓని సస్పెండ్ చేయటం ఏంది, మేనేజర్ ట్రాన్స్ఫర్ చేసి కొత్త మేనేజర్ తీసుకొచ్చి పెడతాం ఏంది?
ఎందుకు తీసుకొచ్చారంటే వాడు ఫ్రాడ్ ఉందాడా, సీఏఓ గాడు కానీ ఈయన మేనేజర్ ఫ్రాడ్ ఉందాడా?
బ్యాంక్ వాళ్ళు మొత్తానికి ఉంది ఇది.
అందరూ తెలుసు వీళ్ళకే.
వీళ్ళందరూ హ్యాండ్ ఉంది, ఒక రమేష్ మనం అనుకుంటున్నాం కానీ వీళ్ళందరిది ఉంది, వీళ్ళందరికీ ఉంది ఇది.
నా నెంబర్ నోట్ చేసుకో, పేరు అవసరం లేదు. 9849
వీళ్ళు కావాలని చేసింది ఇది.
20 66 92.
20 66.
ఎప్పుడైతే నువ్వు అసలు పాత మేనేజర్ ట్రాన్స్ఫర్ చేయడం ఏంది, కొత్త మేనేజర్
వాడేగా
స్వామి స్వామి 104 మంది 110 మంది సంతకాలు పెట్టారు అన్న ఆ పేపర్లు కూడా.
తీసుకొస్తావు ఏంది?
అదే తీసుకొస్తాను.
అదే
నువ్వు పొద్దున్న చెప్పావని మేము
ఈ బ్యాంక్ వాళ్ళు కావాలి, వీళ్ళందరూ లైన్లోకి వస్తారు.
సరే ఇవ్వండి.
సంతకం పెట్టేవాళ్ళు నేను తీసుకున్నాను.
ఓకే,
ఇదే పేపర్ పెట్టండి, మేము తీసుకున్నాం రెండు కాపీలు.
ఏం పెట్టమంటాయా?
నేను అనవసరంగా వెళ్ళాను నాగిరెడ్డి వల్ల.
8 లక్షలు ఉన్నాయి. మేము చాకరీ చేసుకొని వేసుకున్నాము. రైతు వారిగా పని పోయేవాళ్ళం కూలికి. ఆ రైతు ఏం చేసేవాడు? ఆ కష్టం ఇచ్చేవాడు, ఈ డబ్బులు నీకు ఇస్తానమ్మా అని మళ్ళీ వడ్డీ కూడా వేసి మాకు ఇచ్చాడు. అట్టాటి మేము ఇంట్లో కుటుంబాలు ఇబ్బంది అయ్యి మేనల్లుడు బాకీలు పాలైపోయి రూపాయి లేక ఏడుతున్నా కూడా మేము ఇవ్వలేదు. ఒకరికిచ్చి ఒకరికి లేదంటారని మా మేనల్లుడు ఉర్రు కూడా వేసుకొని చచ్చిపోయాడు. అయినా కూడా మేము రూపాయి మాకు కష్టం ఇచ్చుకోలేదు. ఒకరికి లేదు ఒకరికి ఇచ్చారు అంటారని మేము ఆ పాట ఇక్కడ దాచుకున్నాం గుట్టుగా, మా పరిస్థితుల కోసం దాచుకున్నాం.
ఎన్ని రోజులు తిరుగుతున్నారు బ్యాంక్ చుట్టూ మీ డబ్బుల కోసం?
మేము 5-6 రోజులు తిరుగుతున్నాము. గొడవలు గొడవలుగా ఉన్నాయి. డబ్బు కొంచెం తీసుకుందా అని వచ్చాను నేను.
బ్యాంక్ మేనేజర్ ఏమంటున్నారు మరి?
అసలు నాకు ఆ బ్యాంకింగ్ మేనేజర్ లేదు, కనపడలేదు అక్కడ. రమేష్ ఫోన్ చేస్తుంటే అసలు రమేష్ ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. మరి రమేష్ కింద పనిచేసే అమ్మాయి ఫోన్ చేస్తుంటే నెట్వర్క్ లేదని చెబుతుంది.
మీరు ఈడకి వచ్చారు, వీళ్ళ దగ్గర మాట్లాడలేదు ఈ బ్యాంక్ వాళ్ళు.
వీళ్ళతో మేము జిరాక్స్ తీసి ఇచ్చాము. స్వామి ఏమన్నాడంటే మీది గవర్నమెంట్ దేను, మీకు న్యాయం జరిగిద్దని మా జిరాక్స్ తీసుకొని ఇక్కడ డబ్బు మా ఏమన్నా అని ఇక్కడ ఏమీ లేవు మాయి. అది
ఇప్పుడు స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చారు మీరు?
మేము స్టేషన్ కాడికి ఇప్పుడు మేడమే ఇచ్చింది అంటున్నారు.
మీరేం వెళ్ళలేదా స్టేషన్?
నేను వెళ్ళలేదు, ఇక అందరు కలిసి అందరు ఇచ్చారు కదా. నిన్న నేను లేను, వీళ్ళు ఇచ్చారంట స్టేషన్లో.
ఏమన్నా?
నేను ఈ రోజు వచ్చాను. ఇంకా
సరే, కొంతమంది
పేరు గంగమ్మ. మా అత్తగారి పేరు మీద మేము 11 లక్షలు వేసాము. 2016లో 5 లక్షలు వేసాము. 2016లో 5 లక్షలు వేసాము. 2023లో 6 లక్షలు వేసాము. మేము ప్రతి నెల వాళ్ళు వడ్డీ తెచ్చుకుని తింటున్నారు. మొన్న రీసెంట్ గా మామయ్య గారు చనిపోయారు 4 ఏళ్ల క్రితం. అప్పుడు 6 లక్షలు వేసాము. అప్పుడు వీళ్ళు ఈ నెల ఈ ఇన్నాళ్ళ నుంచి కూడా వడ్డీ తెచ్చుకుని తింటున్నారు. మొన్న నెల మాత్రం వడ్డీ సస్పెండ్ అయినా కూడా వడ్డీ ఇచ్చారంట. పోయిన నెల 30వ తారీఖు ఇచ్చారంట, సస్పెండ్ చేశారంట రమేష్ గారిని. ఆ సంగతి మాకు తెలవదు. మొన్న నవంబర్ నెలలో వడ్డీ తీసుకుంది. వడ్డీ తీసుకొని మేము 30,000 కావాలని అడిగాము. 30,000 కావాలని అడిగితే తిప్పుతున్నారు, మాకు ఇవ్వలేదు డబ్బులు. మేము శుక్రవారం రోజు ఈ స్కామ్ జరిగిందని తెలిసింది. మేము ఆ రోజు ఊళ్ళో లేము, గుడి దగ్గరికి వెళ్ళాము. శుక్రవారం నైట్ 8ంటికి వచ్చిన తర్వాత 8 గంటలకు తెలిసింది మాకు. శనివారం బ్యాంక్ సొసైటీ దగ్గరికి వెళ్తే అక్కడికి ఆఫీస్ మేడం గారు వాళ్ళందరూ వచ్చారు. వాళ్ళు వచ్చిన తర్వాత మేము వాళ్ళకి జిరాక్స్లు ఇచ్చాము. వాళ్ళు ఒకటే మాట ఏమంటున్నారంటే, మీ డబ్బు మా దగ్గరకు చేరలేదు, మీ డబ్బు ఏమైందో తెలవదు, మాకు సంబంధం లేదు అన్నట్టు మాట్లాడుతున్నారు. బ్యాంకీ మేనేజర్ గారు వచ్చి గుంటూరు నుంచి వాళ్ళు వచ్చారు. మాకు సంబంధం లేదు, మీ డబ్బు ఏమైందో మాకు తెలవదు అని మాట్లాడారు. మా డబ్బు వాళ్ళకి సంబంధం లేకపోతే మాకు ప్రతి నెల వడ్డీ ఎవరండి అందించింది? మాకు ప్రతి నెల వడ్డీ ఎవరు ఇచ్చారో మరి మా డబ్బు లేకపోతే మాకు వడ్డీ ఎక్కడి నుంచి వచ్చింది ఇన్ని సంవత్సరాల నుంచి కూడా? మేము ఒకటే కోరుతున్నాం, గవర్నమెంట్ని కానీ మన ముఖ్యమంత్రి గారిని కానీ చంద్రబాబు గారిని కానీ మేము ఒకటే అడుగుతున్నాం, మా డబ్బు మాకు కావాలండి, మీ ద్వారా కన్నా మాకు న్యాయం జరగండి. బ్యాంకి వాళ్ళు మమ్మల్ని పట్టించుకోవట్లేదు. ఇప్పుడు ఇవాళ వస్తే మేము వస్తే అని వాళ్ళు ఏమంటున్నారు, కురగల్లోనే పంపించండి, మీడియా వాళ్ళని పంపించండి, మనం Mangalagiri వాళ్ళు రాసుకోవాలి, వీళ్ళ రాయడం టైం వేస్ట్ అని మాట్లాడుతున్నారు మేడం గారు. మా టైం వేస్ట్ అయితే మా డబ్బు ఏమైపోయిందండి? లోకేష్ గారిని మేము చంద్రబాబు గారిని మేము ఒకటే కోరుతున్నాం, మా డబ్బు మాత్రం మాకు కావాలండి. మేము ఇప్పుడు కాదండి, 2016లో అరెకరము 60 సెంట్లు 70 సెంట్లు అమ్ముకున్న వాళ్ళమండి. మేము ఎకరాలు ఎకరాలు అమ్ముకున్న వాళ్ళం కూడా కాదండి. మేము దాదాపు మేము అమ్ముకొని కూడా 10 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు కనీసం అమ్ముకోవడానికి మా దగ్గర సెంటు భూమి కూడా లేదండి. ఉండటానికి ఇల్లు మాత్రమే ఉంది, సెంటు భూమి కూడా లేదు. ఇప్పుడు బతకాలన్నా కానీ మాకు ఆస్కారం, పిల్లల చదువులకి, పెళ్ళిళ్ళకి, పిల్లలు వీటి కోసం దాచుకున్న డబ్బు అండి మేము. అది ఇప్పుడు ఆ డబ్బు లేకపోతే కానీ అందరూ చచ్చిపోవడం తప్పితే రెండో సమస్య లేదండి మాకు, అదే పరిష్కారం. అది మేము మాత్రం మా డబ్బు మాకు కావాలి. మేము లోకేష్ గారిని చంద్రబాబు గారిని దయచేసి ఒకటే అడుగుతున్నాం, మీరన్నా చర్య తీసుకొని మా రూపాయి మాకు ఇప్పించండి. అది మా పిల్లల భవిష్యత్తు అండి అదంతా. అది.
ఎంత కట్టారు మీరు బ్యాంక్ లో?
30 లక్షలు, 30 లక్షలు ప్రెసిడెంట్ చెప్పండి.
ఓకే.
30 లక్షలు పోయింది.
అడిగారా మరి వచ్చి? అడిగారా?
అడుగుతానికి వచ్చాం. డబ్బులు ఇవ్వాలిగా. డబ్బుల కోసం వచ్చాం. డబ్బుల కోసం వస్తే లేడు, రమేష్ గారు లేడు. అది.
కానీ
9,000 చిల్లర వచ్చినాయి. సరే 7,50,000 వేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఇంకా ఇంకా చెక్కులు రాయాల్సినవి చాలా మంది ఉన్నాయి, ఉండొచ్చు, ఎంత ఉన్నాయో కూడా తెలియదు, రావాల్సినవి ఉన్నాయి. పోతే ఈ బ్యాంకు వాళ్ళు మాకు ఎలాంటి సంబంధం లేదు, ఆయన చేశాడు అంటున్నారు. దానికి మేము ఒప్పుకోం. ఇది గవర్నమెంట్ అండర్ టేకింగ్ బ్యాంక్ ఇది. దానివలన మీరు కట్టాలి అని చెప్పి మేము వాళ్ళని అడుగుతున్నాం. జిల్లా సెంట్రల్ బ్యాంక్ వాళ్ళు నిన్న ఎవరో వచ్చారు అన్నారు, వాళ్ళు ఎవరో తెలియదు, సెంట్రల్ బ్యాంక్ నుంచి వచ్చారన్నారు, వాళ్ళు రాసుకున్నారు. నేను ఉదయం జిరాక్స్లు ఇస్తానంది, ఇస్తానంటే మేమన్నా ఏమమ్మా 10ంటికి ఇవ్వండి, 10:30కి ఇస్తే మేము వెళ్ళి గ్రీవెన్స్లో పెడతాము, గ్రీవెన్స్లో పెడితే వాళ్ళకి తేలిపోయింది, కలెక్టర్ గారికి ఒకటి పెడతాము, మా లోకేష్ గారికి ఒకటి పెడతాము, ఇవ్వండి అమ్మా మేము జిరాక్స్లు తీసుకొని ఇస్తామంటే ఆమె కూరగాయలు సొసైటీ ప్రెసిడెంట్కి ఇస్తానంది, సాయంత్రం ఇస్తానందంట ఆమె, ఇవ్వాల. అది జరిగింది. దీని అమౌంట్ మాత్రం చెప్పాను కదా. అది
స్థానిక సమాచారం
స్థానిక ఎమ్మెల్యే గారికి మాకు అపాయింట్మెంట్ తీసుకుందాం అనుకుంటున్నాము. మొన్న పోతే మీరు కేసు పెట్టండి అని పిఏ గారు చెప్పారు. మేము అపాయింట్మెంట్ ఇవ్వాలైనా తీసుకుంటాం, లోకేష్ గారి దగ్గరికి వెళ్తాం, మా అన్నీ చెప్పుకుంటాం.
మన ఇద్దరు రైతులు వెళ్ళారు, అపాయింట్మెంట్ ఇవ్వలేదని చెప్పి.
లేదు, అపాయింట్మెంట్ కోసం వెళ్తే ఆయన పిఏ గారు ఏమన్నాడంటే, మీరు ఇవాళ కేసు పెట్టండి పెద్ద ఆయన, మీరు అందరూ అపాయింట్మెంట్ తీసుకుందామని కేసు పెట్టండి అని అన్నారు.
కేసు తీసుకున్నారండి, కేసు పెట్టారు. మీరు మొన్న కంప్లైంట్
కేసు వాళ్ళు బ్యాంకు వాళ్ళు పెట్టారు, మేము పెట్టలా.
మీరు పెట్టలేదు స్టేషన్లో కేసు.
మేము లోకేష్ గారిని కనుక్కొని పెడదాం అనుకుంటున్నాం.
మీరు మొన్న రైతులు వెళ్ళినా కేసు తీసుకోలేదని చెప్పి అన్నారు.
లేదు లేదు, కేసు తీసుకోవటం అనేది అసంభవమైన పని, అది మేము వెళ్ళలేదు. మేము మొన్న వాళ్ళు పెట్టింది ఏం జరిగిందని మేము అడిగాం. అంటే
బ్యాంక్ వాళ్ళు పెట్టారు.
బ్యాంకు వాళ్ళే వాళ్ళ ఆయన మీద పెట్టారు, ఈ సిఇఓ గారి మీద, రమేష్ బాబు మీద పెట్టారు.
బ్యాంకుల మీద సొసైటీ ప్రెసిడెంట్ మీద పెట్టారు.
అది జరిగింది.
మొన్న పొద్దున్న రైతు
ఆ రమేష్ బాబు ఫోటో ఉందా?
అంటే
రమేష్ బాబు
రమేష్ బాబు ఫోటో బ్యాంక్ వాళ్ళే కాదు,
రమేష్ బాబు గారి ఫోటో లేదు,
బ్యాంక్ వాళ్ళు
అడగండి ఇస్తారు. 3 రోజుల నాడు వచ్చింది.
మీరందరూ కూడా వ్యవసాయదారులు కంప్యూటరీకరణ జరిగింది కదా, మీరు పాస్బుక్ డబ్బులు వేసినప్పుడు కానీ తీసినప్పుడు కానీ మీ పాస్బుక్లో ఎంట్రీ చేయాలి. కనీసం వాళ్ళు అట్లాంటి సమాచారం.
అకౌంట్ బుక్లో చిన్నది పాస్ పుస్తకం ఎర్రది ఒకటి ఇచ్చాడు, దాంట్లో రాస్తున్నాడు అంతవరకే. కానీ ఈ మేము బాండ్లు ఇచ్చినవి మాత్రం ఇక్కడ పంపించలేదని వీళ్ళు అంటున్నారు. వీళ్ళు వెరిఫికేషన్ చేయాల్సిన బాధ్యత ఉందా లేదా? సరే, మేము అమాయకులమే, అంతా రైతాంగం, కూలి చేసుకునే వాళ్ళం, అది మాకు తెలియదు. ఈ మేనేజర్ గారు కానీ ఇక్కడ ఉన్న మెయిన్ బ్రాంచ్ మంగళగిరి వాళ్ళు కానీ వచ్చి ఎంక్వైరీ చేసి వారానికో 10 రోజులకో వచ్చి అక్కడ ఉన్న ఆ సొసైటీ మీద చైర్మన్ ప్రెసిడెంట్ వచ్చి చేయాల్సిన బాధ్యత ఉందిగా.
దీంట్లో రమేష్తో పాటు ఎంతమంది అధికారులకు భాగస్వామ్యం ఉందనుకుంటారు మీరు?
మాకు అసలు తెలియదు అది.
ఒక్కడే 9 కోట్ల స్కామ్ చేశాడంటే దీంట్లో ఒక్కడే 9 కోట్ల స్కాం చేశారంటే
ఆహాహా. ఇక్కడ ఉన్న మేనేజర్ వరకు మాత్రం మాకు డౌట్ మార్పించుకున్నాడు అని, అంతేగాని ఎంతమంది ఉన్నారనేది మనకు తెలియని మీద అబద్ధం వేయలేంగా. ఇక్కడ ఉన్న బ్యాంక్ మేనేజర్ ఇప్పుడు వచ్చింది శ్రీలక్ష్మి గారు, ఆమెకు ముందు ఆయన మార్పించుకున్నాడంటే ఈ 15 రోజులు అవుతుందంట వచ్చి, ఏ తేడా ఉంటేనే మార్పించుకుందని మేము అనుకుంటున్నాం.
సుమారు ఎంతమంది రైతులు బాధితులుగా మిగిలారు మీకు తెలిసి?
70 చిల్లర మంది, 75 మంది దాకా ఉన్నారు. కూరగాయలు చెక్కులు 105, 75 మంది పైన రైతులు, 104, 105 చెక్కులు.
ఇదంతా ఎంత మొత్తం? సొమ్ము ఎంత?
మొత్తం వచ్చేసరికి చెప్తుంది కదా 7,50,00,000 చిల్లర ఉందని. ఇంకా ఇంకా బాండ్లు రాయాల్సి కొన్ని ఉన్నాయి, బాధ్యతలు ఉండాలి కాబట్టి అది పూర్తిగా తెలియదు. అది కూడా వచ్చే కానీ క్లియరెన్స్ అకౌంట్ రాదు అమౌంట్.
గత 3 రోజుల నుంచి మీరు ఎన్ని రోజుల నుంచి 3 రోజులు.
3 రోజుల నుంచి.
మరి పై అధికారులు ఏమంటారు, బ్యాంక్ అధికారులకి ఈ విషయం?
బ్యాంక్ అధికారులు తెలిస్తే నిన్న వచ్చారు ఆదివారం అయినా కానీ వాళ్ళు వచ్చి మేము రాపించుకుంటున్నాము, మీకు ఏదో ఒకటి న్యాయం చేస్తాం అంటున్నారు. ఇక్కడ వాళ్ళేమో మాకేం సంబంధం ఉండదు, ఆయన ఏదో చెక్కులు ఇచ్చాడు అది మాకు నమ్మకం, అది కరెక్ట్ కాదు అంటున్నారు. నువ్వు బ్యాంక్ చెక్కులు అంటే మేము ఒప్పుకోం, నీ బ్యాంక్ చెక్కులేగా, దానికి మేము అంగీకరించలా, మీ బ్యాంకు వాళ్ళే, అది మీకే బాధ్యత, మీరే చెయ్యాలని మేము అడుగుతున్నాం.
చివరిగా మీ డిమాండ్ ఏంటి అసలు?
మా డిమాండ్ ఏం లేదు, మా అమౌంట్ మాకు ఇవ్వాలి అందరికీ, అంతకంటే డిమాండ్ మేము ఏం చేయలేం, చెయ్యం కూడా. మా అమౌంట్ మాకు ఇస్తే, మా ఊరు వాళ్ళు అందరికి ఇస్తే చాలు, అదే మాకు కావాల్సింది ముఖ్యమైనది. ఎవరికి మొత్తానికి కంప్లీట్గా ఇవ్వగలగాలి అది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.